నల్గొండ మున్సిపాలిటీ 3వ వార్డు పరిధిలోని శేషమ్మగూడెం గ్రామానికి చెందిన ఆసరా పెన్షన్దారులకు గ్రామంలో కాకుండా నల్గొండ పట్టణంలోని బొట్టుగూడలో పెన్షన్లు చెల్లిస్తున్నారని, దీంతో పెన్షన్దారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని BJP Nalgonda parliament co convener Pilli Ramaraju Yadav తెలిపారు. పెన్షన్దారుల ఇబ్బందులను గుర్తించి గ్రామంలోనే పెన్షన్లు అందజేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
నల్గొండ మున్సిపాలిటీ 3వ వార్డు పరిధిలోని శేషమ్మగూడెం మరియు ఎస్టీ కాలనీకి చెందిన ఆసరా పెన్షన్దారులు సోమవారం కలెక్టరేట్ ప్రజావాణిలో పిల్లి రామరాజు యాదవ్ ఆధ్వర్యంలో తమ ఇబ్బందులపై వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రామరాజు యాదవ్ మాట్లాడుతూ శేషమ్మగూడెం గ్రామానికి చెందిన 110 మంది మరియు ఎస్టీ కాలనీకి చెందిన సుమారు 60 మంది వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఆసరా పెన్షన్లు పొందుతున్నారని, వారికి గ్రామంలో కాకుండా నల్గొండ పట్టణంలోని బొట్టుగూడలో పెన్షన్లు పంపిణీ చేస్తుండటంతో ప్రతి నెల వారు సుమారు 10 కిలోమీటర్ల వరకు ప్రయాణం చేసి అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వృద్ధులు, వికలాంగుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని గ్రామంలోనే పెన్షన్లు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని కోరారు. వినతిపత్రం సమర్పించిన వారిలో మల్లయ్య, సుశీల, ఎల్లమ్మ, ఈరమ్మ, గాయమ్మ, పాపయ్య తదితరులు ఉన్నారు.
ఇలా శేషమ్మగూడెం పోవాలంటే నీకు ఏదైతే పానగల్లు చెరువు నిండినప్పుడు వరద పోయి ఆ రోడ్డు దయనీయమైన పరిస్థితి, దానికి తోడు వీళ్ళు ఆసరా పెన్షన్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆనాడు అధికారంలోకి రావడానికి 2000 కాదు 4000 వృద్ధులకు ఇస్తామని చెప్పేసి, వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి వీళ్ళందరితో ఓట్లు వేయించుకొని ఇవాళ వీళ్ళు ఈ వచ్చే 2000 పెన్షన్ కూడా నానా అవస్థలు పడుకుంటూ పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. దయచేసి అధికారులు కానీ ఇక్కడ స్థానిక మంత్రివర్యులు మరి మీరు కూడా జోక్యం చేసుకొని ఇలాంటి సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. లేని పక్షంలో ఖచ్చితంగా ఇలాంటి సమస్యల మీద భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిత్యం ఉంటుంది, ప్రజల కోసం కొట్లాడుతుందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈరోజు ఏదైతే మరి కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా కోరిర్రు, మరి మా అందరికీ ఒక రోజు కానీ 2 రోజులు కానీ అవకాశం కల్పించి గ్రామ పంచాయతీ బిల్డింగ్లో పెన్షన్ ఇవ్వాలని కోరుతా ఉన్నారు.